Yes, in the morning I am in the Pondicherry. By the grace of God, I could able to come here and share the word with all of you people. Thank you for the time God given, and I appreciate the pastor here and all the church head members, believers. Once again, greetings in the name of Jesus Christ. Love to you all. Amen. I pray for you now, a small prayer. ప్రేమగల తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, నీ ఘనమైనటువంటి నామంలో మరొకసారి నేను ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. మీరు నాకు అనుగ్రహించినటువంటి సమయము చాలా గొప్పది ప్రభువా. ఈ సమయంలో నీ నామాన్ని హెచ్చించడానికే నేను వాక్యాన్ని పంచుకోవడానికి ఇక్కడ నిలబడి ఉంటున్నాను. కాబట్టి దేవా, ఈ జనులందరితో, ఈ వేలాది మందితో మీరు మాట్లాడి స్తోత్రాలు, అద్భుతమైన కార్యాలు చేయండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, నా ఎదురుగుండా నిలబడినటువంటి అక్కలు, చెల్లెళ్ళు, తల్లులు, తమ్ముళ్ళ గురించి ప్రత్యేకంగా హీలింగ్ ప్రేయర్ చేస్తున్నాను. Please heal them in the mighty name of Jesus Christ. వీరందరినీ స్వస్థపరచండి. ఈరోజు నీ చిత్తమైతే వాక్య భాగం ద్వారా కూడా వీరందరితో మాట్లాడి వీరందరినీ వాక్యంలో బలపరచండి, విశ్వాసంలో బలపరచండి ప్రభు. ఆ స్తోత్రాలు. ప్రతి ఒక్కరూ ప్రార్థన యందు ఆసక్తి కలిగినటువంటి వారిగా, దినములు చెడ్డవని గ్రహించుకుని నాయన అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడవడానికి నీ అనుగ్రహము నాయన ఈ యొక్క బిడ్డలందరికీ దయచేయమని కన్నీటితో ప్రార్థిస్తున్నాను. నా ప్రార్థన అంగీకరించి ప్రతి చెల్లెమ్మ మీద, ప్రతి తమ్ముడి మీద, ప్రతి అన్న మీద నీ యొక్క గాయపడిన హస్తముంచి లేవదీసి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen. My friends, I want to share a familiar subject, a familiar context in the Bible, that is from First Chronicles 4th chapter and 9th verse. మొదటి దినవృత్తాంతాలు 4వ అధ్యాయము 9వ వచనము మనందరికీ బాగా సుపరిచయమైనటువంటి ఆ మాటలు. పలుసార్లు మీరు ఆ యొక్క మాటలు మీరు చదివి ఉంటున్నారు. మీకు ఆ దైవజనులు మీకు పలుసార్లు ఈ యొక్క వాక్యాన్ని కూడా తెలియజేసి ఉండి ఉంటారు. మరి ఏమిటిది అని చూసినప్పుడు, ఆ తల్లి, అక్కడ ఉన్నటువంటి తల్లి వేదన పడి తన కుమారుని కన్నది కాబట్టి ఆ కుమారునికి జబేజ్ అనగా యబ్బేజ్ అని పేరు పెట్టింది. వేదన ఇంగ్లీష్లో హెబ్రూ మూలముతో కూడినటువంటి ఈ యొక్క పదము, ఈ జబ్బేజ్ అనే పదము ఇంగ్లీష్లో మనము దాన్ని ట్రాన్స్లేట్ చేసినప్పుడు బోర్న్ ఆఫ్ పెయిన్. తల్లి వేదనతో ఆ కుమారుని కన్నది. ఆ కుమారుడు వేదనతో మరి కనబడ్డాడు కాబట్టి యబ్బేజ్ అని పేరు పెట్టడం జరిగింది. మంచిది. శరీరపరంగా తల్లి కుమారుడు కనబడుతున్నాడు ఈ యొక్క అధ్యాయంలో. ఇప్పుడు you transfer మనం ఆత్మీయ జీవితంలోకి వెళ్ళిపోతాం. ఇది శరీరపరమైనటువంటి కాంటెక్స్ట్, ఇది శరీరపరమైనటువంటి ఒక సంఘటన. ప్రసవ వేదనతో కన్నది కాబట్టి ఆ పేరు పెట్టింది. ఇప్పుడు మీరందరూ కూడా, మనమందరం కూడా ఆత్మీకంగా తల్లులు తండ్రులు. ఎంతమందికి మీరు ఆత్మపరమైనటువంటి తల్లిగా ఉన్నారు? ఎంతమంది తండ్రులు మీరు ఆత్మపరమైన తండ్రులుగా ఈ లోకంలో మీరు నివసించగలుగుతున్నారు దేవుడి మహిమార్థమై? ఎంతమందిని మీరు వేదనతో కంటున్నారు? ఎప్పుడు కన్నారు? ఇంకా కంటూ ఉన్నారా, మానేశారా? ప్రభు కొరకు ఎన్ని ఆత్మలు మీరు రక్షించగలుగుతున్నారు? ప్రభు కొరకు మీరు ఎలా జీవించగలుగుతున్నారు? ఎన్ని ఆత్మలు మీ ద్వారా రక్షించబడ్డాయి? మీరు ఆత్మలు రక్షిస్తున్నారా, ఆత్మలు నశింపజేస్తున్నారా? మీ చూపుల ద్వారా, మీ మాటల ద్వారా, మీ బిహేవియర్, మీ ప్రవర్తన ద్వారా ఆత్మలు రక్షించబడుతున్నాయా లేక ఆత్మలు నశించిపోతున్నాయా? దైవజనుడు మిమ్మల్ని చూసి ప్రార్థన చేయాలనుకుంటున్నాడా, లేకపోతే ప్రార్థన చేయడానికి మిమ్మల్ని చూడగానే అతను అయిష్టపడుతున్నాడా? మీ బిహేవియర్ ఎలా ఉంది? మీ ప్రవర్తన ఎలా ఉంది? మీరు ఎంతమందిని కన్నారు? శరీరపరంగా మ్యారేజ్ అయినటువంటి వెంటనే ఒక మొదటి నెలకి తర్వాత నుంచి మొదలు పెడతారు. అమ్మా మరి ఏమైనా స్పెషల్ ఉందా అంటారు, ఒక అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ. ఎందుకంటే మ్యారేజ్ అనేది దేనికి దారితీస్తుందంటే ఆ తల్లి గర్భవతి అయి పిల్లలు కనడానికి అది మార్గముగా ఉంటుంది. మరి ప్రభువులో మనము తిరిగి జన్మించాము, ప్రభువు మనల్ని కట్టుకున్నాడు, ప్రభువు మనల్ని నమ్ముతున్నాడు, ప్రభు యొక్క అభిషేకం మన మీద ఉంది. మనం అనేక మంది ఆత్మీయ పిల్లల్ని ఈ లోకంలో వచ్చేటట్టుగా ఏ విధంగా మనం ఫలిస్తున్నాము? మన ఆత్మీయ ఫలాలు ఏయి? మన వెలుగు ఫలాలు ఏయి? వేదనతో నేను కన్నాను, దేవుడికి స్తోత్రం. అవును, పిల్లల కోసం వేదనతో వచ్చిన తల్లి కూడా మనకు బాగా తెలుసు, హన్నా. ఆ తల్లి కూడా ప్రార్థనను చేస్తూ ఉన్నది, వేదన పడుతూ ఉంది, కన్నీరు కారుస్తూ ఉన్నది, పిల్లల కోసం వేదన పడింది. దేవుడు ఆ తల్లి యొక్క వేదన చూసి ఆ బిడ్డకు, ఆ తల్లికి కుమారుని అనుగ్రహించాడు. వేదన అనేది అభివృద్ధిలోకి నడిపించబడాలి. నిన్ను దేవుడు ఆల్రెడీ నువ్వు వేదన పడకుండానే నువ్వు అభివృద్ధిలోకి వచ్చేటట్టుగా దేవుడు తన కుమారుని ద్వారా మనకి ఆ యోగ్యత మనకు అనుగ్రహించారు. మన వేదన పడటం లేదు, మనం సిలువ మోయటం లేదు. సిలువలో వేదన ఉందా? ఆత్మలు రక్షించడంలో భారం ఉందా? సిలువ ఏ విధంగా మోస్తున్నాం? ఎటువంటి సిలువ మోస్తున్నాము?
గోల్డ్ చైన్ దాంట్లో క్రాస్, సిల్వర్ చైన్ దాంట్లో క్రాస్. ఇవి కాదు మోయటం అంటే. దేవుని సిలువ ఎత్తడం, సిలువను మోసుకుని సువార్తను ప్రకటించవలసిన వారుగా మనం ఉన్నాం. ఎన్ని ఆత్మలు మనకు అంటూ ఉన్నాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో లేఖనాలు మనం చూస్తున్నప్పుడు Genesis 21st chapter and 6th వర్స్లో మనం చూస్తున్నప్పుడు దేవుడు నాకు నవ్వు కలిగింపజేశాడు సారమ్మ అంటుంది. అక్కడ తల్లి కనబడుతుంది. నిజమే, చాలా కాలం ఇంపాసిబుల్ కండిషన్, బిడ్డలు కనడానికి ఏమాత్రం అవకాశం లేనటువంటి ఆ తల్లి ఇక ఎట్టి పరిస్థితుల్లో ఇది జరిగేది కాదు అనేటువంటి ఒక స్థితికి వస్తున్నటువంటి ఆ తల్లికి దేవుడు తన ముఖములో నవ్వును తిరిగి కలిగింపజేశాడు. దేవుడికి స్తోత్రం. వేదన తీసేసే దేవుడు. నువ్వు దేవుడి కొరకు వేదన పడితే దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు జరిగించడంలో అమోఘమైన పాత్రగా నువ్వు వాడబడతావు. అపోస్తుల్ని చూసి వీరు దేవతలు అనుకుంటున్నారట. వీరు దేవతలే మన మధ్యలోకి వచ్చారని ఆ కాలపు దేవతల్లో మందిరాల్లో ఉన్నటువంటి ఆ పూదండలన్నీ తీసుకొచ్చి ఈ అపోస్తులకు మరి వేయబోతూ ఉన్నారట. అవును, నువ్వు దేవుడి కొరకు వేదన పడితే తప్పనిసరిగా ఒక అభివృద్ధి జీవితాన్ని నువ్వు చూడగలవు. ఎక్కడ నువ్వు వేదన పడుతున్నావు, ఎలా వేదన పడుతూ ఉన్నావు? యిర్మీయా గ్రంథంలో ఏం చెప్తా వాక్యం ఉంటా ఉన్నది? Book of Jeremiah 4th chapter 6th వర్స్లో ఏముంది? గోని పెట్ట కట్టుకునుడి. ఏం చేయాలట? రోదనం చేయుడట. ఎక్కడుంది? ఈరోజు రోధించడానికి అసలు ఖాళీ లేదు. రోధించడానికి అవకాశం లేకుండా మన కార్యక్రమాలు మనం బిగించేసుకుంటూ ఉన్నాము. టీవీ చూస్తే నవ్వు, సరదా, జాయ్, హ్యాపీనెస్. ఎక్కడ ఏదైనా పని చేయటంలో వేదన లేదు. సపోజు పిండి రుబ్బటంలో మనకు వేదన లేదు, ఎందుకంటే మిక్సర్స్ వచ్చేసాయి, గ్రైండర్స్ వచ్చేసాయి. నీళ్లు తీసుకురావడంలో మనకు వేదన లేదు, ఎందుకంటే మనకి మోటార్స్ వచ్చేసాయి. 1 HP, half HP, 2 HP, 3 HP. ఎక్కడ మనం నడవడానికి వేదన లేదు, ఎందుకంటే మనకు వెహికల్స్ వచ్చేసాయి. పోనీ వేడిగా ఉంది వాతావరణం అంతా కూడా చెమట కారిపోతుంది అని అక్కడ వేదన పడుతున్నాం అంటే ఆ వేదన కూడా లేదు, ఎందుకంటే మనకు 24 అవర్స్ పవర్ సప్లై దొరుకుతుంది. మనకి ఏసీలు వచ్చేసాయి. ఇక ఫ్యాన్ లేని ఇల్లే లేదు. ప్రతి 5 ఇళ్లల్లో 3 ఏసీలు మనకు కనబడుతున్నాయి నేటి కాలంలో. దేనికి నువ్వు గోనిపట్ట కట్టుకోవాలి? దేనికి నువ్వు రోదన చేయాలో తెలుసా? కీడు నుండి నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకోవడానికి, కోపాగ్ని నుండి నువ్వు తప్పించుకోవడానికి, అనేక మంది యొక్క కీడును నువ్వు పోగొట్టాలి. అనేక మందిని మరి దేవుని యొక్క కోపాగ్ని వారికి తగలకుండా నీ బంధువులు, నీ స్నేహితులు, నీ వీధిలో ఉన్నటువంటి వారు, నీ ఊర్లో ఉన్నటువంటి వారు, నీకు తెలిసినటువంటి రక్త సంబంధికులు, వీరందరి కొరకు నువ్వు వేదన పడాలి, గోనెపట్ట కట్టుకోవాలి. What the Amos, the book of Amos 6 chapter first verse is saying, సియోన్లో నిర్విచారంగా ఉన్నటువంటి వారికి శ్రమ. అవునండి, నువ్వు నిర్విచారంగా ఉండడానికి కుదరదు. ఈరోజు దేవుడు నీ వేదనంతా మోసాడు. నువ్వు భరించవలసినటువంటి సిలువ శ్రమని ఆయన భరించాడు. నువ్వు పొందవలసినటువంటి అవమానాన్ని ఆయన పొందాడు. నువ్వు పాపంలో ఉంటుండగా నిన్ను ప్రేమించాడు దేవుడు. సియోన్లో నువ్వు నిర్విచారంగా ఉంటే కుదరదు, ఉన్నవారికి శ్రమ అని వాక్యం చెబుతుంది. What the Joel chapter 2nd chapter 13th verse is saying, అంగలార్చుడి, అక్కడ కూడా రోదనం చేయుడు, సేమ్ వర్డ్స్. అదే యోవేలు గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనంలో మత్తులారా కన్నీరు విడువుడి. ఒకసారి ఆలోచించుకోండి. ఒకసారి మీలో ఈ యొక్క సభలో కూర్చున్నటువంటి మీరు ఒకసారి ఆలోచించండి. కన్నీరు కారుస్తున్నావా? దేని కొరకు కన్నీరు కారుస్తున్నావు? యజమాని కొడితే కన్నీరు కారుస్తున్నావు, తల్లిదండ్రులు కొడుతుంటే పిల్లలు ఏడుస్తున్నారు, అంతే తప్ప దేవుడి దగ్గర కన్నీటితో వచ్చేవారు ఏరి? నువ్వు సంఘాన్ని కట్టాలి, దేవుని సంఘాన్ని కట్టాలి. కేవలం మనం అటెండ్ అవుతున్నటువంటి సంఘమే కాదు, మనం వెళ్తున్నటువంటి సంఘమే సంఘం కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కలిపితేనే దేవుడి సంఘం. దేవుడు సంఘం సిద్ధపడేటట్టుగా నువ్వు రోదన చేయాలి, వేదన పడాల, ప్రసవ వేదన కావాలా. ఎందుకు ఆ జబ్బేజు గనుడయ్యాడు అనేటువంటి మాట మనం జ్ఞాపకంలోకి తీసుకొస్తే, ఆ తల్లి ఆ పెట్టినటువంటి పేరుని అతను సార్థకం చేస్తున్నాడు, అతను ప్రార్థన చేస్తున్నాడు దేవుడికి. దేవుడికి స్తోత్రాలు. హెబ్బేజులో మనకి ప్రార్థన కనబడుతుంది. అంగలార్చుడి. తినడానికి కావలసినంత ఫుడ్ ఐటమ్స్ మన ఇంట్లలో దొరుకుతున్నాయి, బయట దొరుకుతున్నాయి, బేకరీ ఐటమ్స్ దొరుకుతున్నాయి, అన్ని రకాల ఐటమ్స్. ఈ రోజుని రాజుగారి ఇళ్లలో దొరికేటటువంటి ప్రతి ఐటమ్, ఆ రోజు ఆ కాలంలో రాజులు తినేటువంటి ఆహారము ఈ రోజుని ప్రతి పేదవాడు ఇళ్లలోకి అది చేరిపోయింది. అంటే అంత ఫీజిబిలిటీ, అంత ఈజీనెస్ వచ్చేసింది. లైవింగ్ అనేది చాలా ఈజీనెస్ వచ్చేసి రకరకాల ప్రోగ్రామ్స్, రకరకాల పథకాలలో వీటన్నింటిలోనూ అన్నింటినీ అనుభవిస్తున్నావు. కానీ ఎప్పుడైనా నువ్వు వేదన అనుభవించావా? యేసు ప్రభు వారు ఆ శిష్యులతో చెప్పినటువంటి మాట ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకున్నావా? నా కొరకు, నా కొరకు మీరు ప్రార్థన చేయలేకపోతున్నారు.
అంగలార్చమని వాక్యం చెబుతుంది కదా. What the Bible is saying in the విలాప వాక్యాల్లో దేవుని యొక్క గ్రంథం ఏం చెబుతుంది తెలుసండి? 2వ అధ్యాయం 18-19 వచనాల్లో, సీయోను కుమారి, దేవుడికి స్తోత్రాలు, దివారాత్రులు కన్నీరు పారనిమ్ము, నీ కంటి పాపను విశ్రమింపనీయొద్దు. కళ్ళు ఆర్పకుండా టీవీలు చూస్తున్నారు. ఈ రోజుని ప్రతి ఐదుగురికి నలుగురు స్పెక్స్ పడిపోతుంది. ప్రతి యవనస్తుడు మరి తప్పనిసరిగా స్పెక్స్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. ఎందుకంటే కంటికి వారు శ్రమ కలిగిస్తున్నారు. లోకపరమైనటువంటిది ఎడ్యుకేషన్లో టీవీలు చూస్తూ కొంతమంది, కంప్యూటర్ల దగ్గర కొంతమంది కూర్చుంటున్నారు. కానీ వాక్యం కూడా చెప్తుంది, నీ కంటి పాపను కొనుక్కని విశ్రమింపనీయొద్దు. ఎంత వాక్యం ఎంత లెవెల్లో ప్రతి మనిషిని తగ్గించుకోమని చెబుతుంది, ప్రతి మనిషిని మరి తనకు తాను తగ్గించుకుని ప్రార్థన చేయమని చెబుతుంది, నిర్విచారంగా ఉంటే శ్రమ అని చెబుతుంది, రోదనం చేయమంటుంది. ఎవరి కొరకు రోదనం చేస్తున్నావు? ఉద్యోగం లేకపోతే ఉద్యోగం కోసం వస్తున్నారు నా దగ్గరికి. The moment they came, they are getting jobs. ఇంట్లో సమస్యలు శోధనలు ఉంటే నా దగ్గరకు వస్తున్నారు, బాగానే ఉంది. అప్పుడు కన్నీటితో ఆ క్షణమే, ఇక మళ్ళీ మనుషులు కనపడటం లేదు. చాలా విచారం, చాలా విచారం, బాధ్యత లేదు, భయం లేదు. కన్నీరు విడిచిచ్చు యెహోవాను ప్రార్థించాను. Second Kings 20th chapter, if you can read the Bible, the third verse, కన్నీరు విడిచిచ్చు యెహోవాను ప్రార్థించాను. కన్నీరు అనేది ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండవలసినటువంటి విధానం. కన్నీటితో ప్రార్థన చేయటం అనేటువంటి ఒక ప్రాసెస్ని ప్రతిరోజు మన డైలీ లైఫ్లో దాన్ని మనం కలిగి ఉండాలి. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. దేవుడు నాకు ఏం కలుగజేసాడట? దేవుడు నాకు నవ్వు కలుగజేశాడు. యిర్మీయా గ్రంథంలో వాక్యం ఏం చెప్తుందో మీకు బాగా తెలుసు. 9th chapter and 11th వర్స్లో రోదనము చేయు స్త్రీలు కావాలి దేవుడికి. రోదనము, కన్నీళ్ళు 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 విడిచే స్త్రీలు కావాలి. నీ దగ్గర అవి ఉన్నాయా ఓ సంగమా? నీ దగ్గర ఆ రోదనము, ఆ కన్నీరు ఉన్నాయా? ఈ యొక్క సాయంకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అయితే మరియా ఏడ్చుచుండెను. ఎందుకు? ప్రభువు కనబడలేదు, ప్రభువు కానక, ప్రభువును చూడలేక, ప్రభువును కనుగొనలేదు. అందుకని ఆవిడ కళ్ళల్లో కన్నీరు కనబడతా ఉన్నది. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఆమె ఎలుగెత్తి ఏడ్చెను. Genesis 21st chapter and 16th words. ఈ యొక్క సాయంకాల సమయంలో మరొకసారి మీ అందరికీ నేను హృదయపూర్వకంగా చెప్తున్నటువంటి మాటలు, మీ పిల్లల కొరకు ప్రార్థన చేయండి. వారు దేవుడి సన్నిధిలో ఎదుగునట్లుగా ప్రార్థన చేయండి.
వారందరూ కూడా దేవుడి రాజ్యమును స్వతంత్రించుకునే వారిగా ఉండేటట్టుగా మీరు ప్రార్థన చేయండి. మీ బంధువులందరి కొరకు, మీ శత్రువులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయండి. ప్రార్థన చేయండి, రోధించండి, రోధించండి. దానికి తగిన ప్రతిఫలం మీరు పొందుతారు. వేదన పడిన కుమారుణ్ణి నేను కన్నాను అని JABEZ....BORN of PAIN అని పేరు పెట్టింది. ఆ పేరును అతను సార్థకం చేసుకున్నాడు. ఈ రోజున దేవుడు సీయోను కుమారి, యెరూషలేము కుమార్తెలారా, దేవుడు నీకు పెడుతున్నాడు షూలమ్మతి అని దేవుడు నీకు పెట్టిన పేరు నువ్వు సార్థకం చేయగలవా? ఇతడును అబ్రహాం కుమారుడే, సార్థకం చేసుకోవాలి. దేవుడు మనకి ఇచ్చినటువంటి కిరీటాన్ని మనం పొందుపరుచుకోవాలి, దాచుకోవాలి, భద్రపరుచుకోవాలి, పడిపోకుండా, ఏ దొంగ మన మధ్యలోకి వచ్చి దాన్ని ఎత్తుకుపోకుండా మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీదే ఉంది. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, వందనాలు. ఈ సాయంకాలం అద్భుతమైన మాటల చేత మమ్మల్ని బలపరిచారు. సంఘమునంతటినీ దీవించండి. ఇదిగో ఇప్పుడే వ్యాధితో బాధపడుతున్నటువంటి, బోధకాలుతో బాధపడుతున్నటువంటి సహోదరి నాకు అక్కడ కనబడతా ఉంది. In the mighty name of Jesus Christ, దేవా, ఆ కాలుని, ఆ కుడి కాలు మీరు బాగు చేయండి, స్వస్థపరచండి ప్రభువా. నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. కళ్ళు కనబడనటువంటి వ్యక్తులు ఇద్దరు కనబడుతూ ఉన్నారు ప్రభువా, స్తోత్రాలు. వారు పాక్షికమైన అంధత్వంలో బాధపడుతున్నట్టుగా నాకు కనబడుతోంది. In the mighty name of Jesus Christ, please heal them, స్వస్థపరచండి ప్రభువా. వారు స్వస్థత పొందిన తర్వాత నీకు నమ్మకమైన దాసులుగా ఉండినట్లుగా అభిషేకించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. యవనస్తులు ఇక్కడ ముగ్గురు ఉంటున్నారు. వారు జాబు దొరక్క ఎంతకాలం నుండో ప్రభువా నాయన కుటుంబంలో శోధనగా అనుభవిస్తూ ఉన్నారు. In the mighty, mighty name of Jesus Christ Nazareth, I pray for them. Please provide them job, please help them, please raise them. అదేవిధంగా కూడి వచ్చినటువంటి పెద్దలందరినీ ఆశీర్వదించండి, దైవజనులను ఆశీర్వదించండి, కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించండి.